అందరికీ నమస్కారం. జనవరి నుండి గజకేసరి రాజయోగంతో వీరే లక్కీ ఫెలోస్. వేద జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి గ్రహానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. దేవతల గురువు అయినటువంటి బృహస్పతి మనసుకు కారకుడైన చంద్రుడితో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో సంయోగం చెందబోతున్నాడు. బృహస్పతి చంద్రుల సంయోగంతో గజకేసరి రాజయోగం అనేది ఏర్పడుతుంది. గజకేసరి రాజయోగం జనవరి రెండున ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు చంద్రుడు మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఫిబ్రవరి నాలుగున తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు అక్కడే ఉంటాడు. దీంతో గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. ఈ గజకేసరి రాజయోగం అన్ని రాశుల వారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా కొన్ని రాశుల వారికి ఈ గజకేసరి రాజయోగం కలిసి వస్తుంది. అందులో మొదటి రాశి వృషభ రాశి. గజకేసరి రాజయోగం వృషభ రాశిలో జన్మించిన వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో రెండవ ఇంట్లో బృహస్పతి మరియు చంద్రుల కలయిక జరుగుతుంది. ఇది శక్తివంతమైనటువంటి రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ రాజయోగం వృషభ రాశిలో జన్మించిన వారిపైన గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ సమయంలో దీర్ఘకాల అనారోగ్యాలు తగ్గుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసి వస్తుంది. ఉద్యోగులకు లాభాలు కూడా వస్తాయి. ఉన్నతాధికారులు మీ పని పట్ల సంతృప్తిని వ్యక్తం చేసి ప్రమోషన్లను అలాగే ఇంక్రిమెంట్లను కూడా ఇస్తారు. ఇక రెండవ రాశి మిథున రాశి. గజకేసరి రాజయోగం మిథున రాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. మిథున రాశి జాతకులు ఈ సమయంలో అనేక రంగాలలో ప్రయోజనాలను పొందుతారు. మిథున రాశి వారి వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. వ్యాపారాలు చేసేవారికి ప్రయోజనకరంగా ఉంటుంది. సమాజంలో గౌరవం మరియు ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి విష్ణువు యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. అన్ని విధాల ఇది మిథున రాశి జాతకులు అభివృద్ధి చెందడానికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. ఇక మూడవ రాశి తులారాశి. గజకేసరి రాజయోగం తులారాశి జాతకులను అదృష్టవంతులుగా మారుస్తుంది. తులారాశి జాతకులు ఈ సమయంలో కొత్త కెరియర్ అవకాశాలను చూస్తారు. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలను పొందుతారు. సామాజికంగా గుర్తింపు అనేది వస్తుంది. వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఏ పని చేసినా మంచి విజయాలను చేకూరుస్తుంది. ఇది తులారాశి వారి కెరియర్ పురోగతికి దోహదం చేస్తుంది.